అందరికీ నమస్తే, వార్తా కబుర్లకు స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. జగన్ షర్మిల ఇప్పటి వరకు ఒకరిని ఒకరు రాజకీయంగా కూడా తాకని ఇద్దరి మధ్య నిజంగానే రాజీ కుదిరిందా? వైఎస్ఆర్కు అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక పాత ఫ్రెండ్ వీరిద్దరి మధ్య కూడా బేరం కుదిర్చాడు అని రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. ఇది నిజమేనా? లేదు అంటే ఇదంతా కూడా జగన్ రాజకీయంగా ఇరుక్కున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఇప్పుడు, ఈ రాజకీయంగా ఇరుక్కున్నటువంటి సమయం నుంచి బయటకు రావటం కోసం ఇలా బయటకు వదిలినటువంటి పుకార్ల ఇవన్నీ కూడా, అంటే స్ట్రాటజిక్ పుకార్ల అనే విషయాలన్నీ కూడా ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మాత్రం నిజమేంటి అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. జగన్ రెడ్డి షర్మిలా రెడ్డి మధ్య ఉన్న విభేదాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఆస్తి పంపకాలు కానివ్వండి, కంపెనీ పేర్లు కంపెనీకి సంబంధించినటువంటి షేర్ల వివాదాలు కానివ్వండి, కోర్టుల వరకు వెళ్ళటం, కోర్టులో ట్రిబ్యునల్స్ వరకు వెళ్ళి గొడవలు పడటం, ఇవన్నీ కూడా ఓపెన్ సీక్రెట్స్, అందరికీ తెలిసినటువంటి ఓపెన్ సీక్రెట్స్ అన్నమాట. ఒకప్పుడు జగన్ జైల్లో ఉన్నప్పుడు పార్టీని నడిపించినటువంటి షర్మిల, నేను జగనన్న వదిలినటువంటి బాణాన్ని అంటూ పార్టీని ఏకతాటి మీద, అంటే తను ముందుండి సారథ్యం చేసినటువంటి షర్మిల ఎవరైతే ఉన్నారో అదే షర్మిల గారు తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మారడం అనేది ఒక చరిత్ర అన్నమాట. 2024 ఎన్నికల తర్వాత జగన్ పరిస్థితి అయితే పూర్తిగా మారిపోయిందండి. ఓటమి పాలయ్యాడు, 11 సీట్లు మాత్రమే వచ్చాయి. ప్రతిపక్షంలో కూడా సరైనటువంటి పట్టు లేనటువంటి పరిస్థితి, అంటే కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి పరిస్థితి అనమాట. మరి ఇలాంటి పరిస్థితికి కారణం ఏంటి? కారణం ఏంటంటే ఎవరు చెప్తారండి, కర్ణుడి చావుకు 100 కారణాలు ఉంటే జగన్ ఓటమికి కూడా 100 కారణాలు ఉన్నాయని మనం మాట్లాడుకోవచ్చు వాస్తవానికి. అందులో షర్మిల పేరు కూడా పలికింది అనమాట. అందులో అంటే జగన్ ఇలా పతనం అవడానికి కారణాల్లో ఒకరు షర్మిల పేరు అని కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అదే సమయంలో ఆస్తుల పంపకాల కోసం ట్రిబ్యునల్లో కేసులు వేయించుకోవటం, హైదరాబాద్ ట్రిబ్యునల్ ఒక పనితీరు, చెన్నై ట్రిబ్యునల్లో మరొక తీరు, ఇవన్నీ కూడా చూసిన తర్వాత జగన్ ఒక అడుగు వెనక్కి వేశాడా లేదా పరిస్థితి అర్థం చేసుకున్నాడా అనే ప్రశ్నలు అయితే అందరిలో కూడా మొదలయ్యాయి అన్నమాట. ఇక్కడే అసలు ఎనాలిసిస్ మనం మొదలు పెట్టుకోవచ్చు వాస్తవానికి. ఆ అనాలిసిస్ ఏంటంటే, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి?
అసలు పరిస్థితి ఏంటి? సీనియర్ నాయకులు సైలెంట్ అయ్యారు. బొత్స లాంటి వాళ్ళ నోట నుంచి మాట కూడా రావటంలా. సజ్జల లాంటి సలహాదారు ఎవరైతే ఉన్నారో ఆ సలహాదారుల మీదే పార్టీ లోపల వ్యతిరేకత అయితే పుంజుకుంది. చూడండి, సజ్జల ఎవరైతే ఉన్నారో ఈ సజ్జల గారి సలహాల మీదే ఇన్ని రోజులు పార్టీ నడిచింది. కానీ ఈ సజ్జల గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే లోపల పార్టీ లోపల అయితే వ్యతిరేకత ఉందండి. పార్టీ బలం ఉన్నది ఒక్క కార్యకర్తల దగ్గరే. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బలం ఉన్నదైతే ఒక కార్యకర్తల దగ్గరే అని చెప్పుకోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో జగన్కి ఇప్పుడు కావాల్సిందైతే రాజకీయ మిత్రులు కాదు, కనీసం శత్రువులు తగ్గిపోవాలి. ఇప్పుడు జగన్ పరిస్థితి ఎలా ఉందంటే మిత్రుల్ని దగ్గరికి చేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి. శత్రువులు అయితే కోకొల్లలు. అలా శత్రువులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టే 2024 ఎలక్షన్లో అదే కర్ణుడి చావుకి 100 కారణాలు అని ఎలాగంటారో, వైఎస్ఆర్ అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి కూడా 100 కారణాలు. అలాంటి 100 కారణాలలో ఒకరు షర్మిల గారు. ఇప్పుడు కూడా ఇలాగే ఇలాంటి పరిస్థితి కొనసాగితే చాలా కష్టమైపోతుంది. కాబట్టి జగన్కి ఇప్పుడు కావాల్సింది ఏంటంటే రాజకీయ మిత్రులు కాదండి, కనీసం శత్రువులు ఎవరైతే ఉంటారో ఆ శత్రువులు తగ్గిపోవాలి. అందుకే ఇప్పుడు షర్మిలతో రాజీ అన్నమాట బయటికి వచ్చిందనే రాజకీయ వర్గాల్లో ఒక విశ్లేషణ అయితే నడుస్తుంది. హైదరాబాద్లోని షర్మిల గారి నివాసం ఏదైతే ఉందో నివాసంలో ఒక మీటింగ్ జరిగింది. వైఎస్ఆర్కు అత్యంత సన్నిహితుడైనటువంటి ఒక పాత ఫ్రెండ్ ఈ ఇద్దరి మధ్య మధ్యవర్తిగా వ్యవహరించాడనేది రాజకీయ వర్గాల్లో ఒక ప్రచారం అయితే నడుస్తూ ఉంది. చానాళ్ళుగా ప్రయత్నాలు అయితే సాగుతూ ఉన్నాయి. ఇద్దరు కూర్చొని మాట్లాడుతున్నారు అన్నటువంటి టాక్ వస్తూనే ఉంది. కానీ ఇది పూర్తిగా నిజమా లేదా కొంత నిజం ఉందా కొంత పుకారు ఉందా అంటే ఎవరూ చెప్పలేం. రాజీ అంటే ఆస్తుల్లో భాగం ఇచ్చారా, లేదు రాజకీయంగా పరస్పరం దాడులు ఆపేయడమేనా? ఇవన్నిటిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన అయితే లేదు. అంటే ఇది పూర్తి రాజీ కాదన్నమాట, పూర్తిగా పుకారు కాదు, ఇది పూర్తి రాజీ కాదు, అలాగని పూర్తిగా పుకారు కాదు. కానీ మరొక కీలక అంశం ఏంటంటే జగన్ ఇప్పుడు ఎన్డీఏలోకి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాడు. కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమిలోకి వెళ్ళే ఛాన్స్ కూడా లేదు. కేంద్రంలో మోడీ, అమిత్ షా అపాయింట్మెంట్లు అసలు దొరకడమే లేదు. ఒకప్పుడు జగన్కు ఉన్నటువంటి స్పేస్ని ఇప్పుడు లోకేష్ రీప్లేస్ చేశాడని అయితే ఒక టాక్ అయితే నడుస్తుంది. వాస్తవానికి జగన్కి ఇంతకుముందు కేంద్రంలో చాలా పెద్ద పలుకుబడి ఉండేది, ప్రయారిటీ ఉండేది. కానీ ఇప్పుడైతే ఆ స్పేస్ మొత్తాన్ని లోకేష్ ఆక్రమించేశాడు.
కాబట్టి అంటే రాజకీయంగా డోర్స్ అయితే క్లోజ్ అవుతున్నాయన్నటువంటి ఫీలింగ్ అయితే ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో షర్మిలతో రాజీ జగన్కు అవసరమే కావచ్చు, కానీ ఇప్పటి వరకు కనిపిస్తున్నటువంటి సంకేతాల ప్రకారం అయితే ఇది పూర్తిగా కుదిరినటువంటి రాజీ కాదు, పూర్తిగా అబద్ధం కూడా కాదు. కొంత నిజముంది, కొంత రాజకీయ అవసరం ఉంది, కొంత స్ట్రాటజిక్ పుకారు ఉంది. ఇవన్నీ కలిసినటువంటి కథే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ అనాలిసిస్ అన్నమాట. ఒకవేళ ఈ అనాలిసిస్ మీకు కానీ నచ్చితే దీనిపైన ఉన్నటువంటి మీ అభిప్రాయాన్ని, అసలు ఏంటి ఇది, రాజకీయ పుకారా లేదు నిజంగానే రాజీ కుదిరిందా, ఎలాంటి రాజీ అనేటటువంటిది మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఖచ్చితంగా. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. జగన్ షర్మిలాల మధ్య రాజీ నిజమేనా కాదా అని మీరు ఏం భావిస్తున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇదండి ఈరోజు vaartha kaburlu analysis. Thank you. జై హింద్.